సార్ దా ఆఫీసర్ మే నాట్ బి అవైలబుల్ సార్ అండ్ సమ్ ఆఫ్ వెన్స్ ఐఎమ్స్టింగ్ సార్ ఇఫ్ ఎడికేడ్ ఆఫీసర్ ఇస్ గివన్ టు ఈ డిస్ట్రిక్ట్ సార్ విన్ రన్ వెరీ స్మూత్లీన్ సార్ సార్ ఇప్పుడు ఏమవుతుంది అంటే సార్ లెటర్స్ మనకు ఒక సార్ అంటే సార్ నా అబ్జర్వేషన్ ఏమంటే సార్ మనం ఒక ఇంజనీరింగ్ ఆఫీసర్ ని డిస్ట్రిక్ట్ కేటాయించాం సార్ బట్ ఆయన ఈ కార్డర్ సార్ ఈస్ నాట్ ఈసీ సార్ సో ఆయనకి టెండర్ పిలిచే పవర్స్ ఓన్లీ ఫార్టీ ల్యాక్స్ వరకు ఉంటాయి సార్ సో నేను మళ్ళీ ఫార్టీ ల్యాక్స్ కన్నా ఎక్కువ కావాలి అంటే టు గో అండ్ కోఆర్డినేట్ విత్మన్ ఎల్ సార్ అలాంటి ఇష్యూస్ వస్తున్నాయి సార్ ఆర్డబ్ల్యూఎస్ యు ్రింగ్ ఆల్ స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ దాన్ని బేర్ చేసుకొని పాలసీ డేషన్ కింద మేము ఓవరాల్ గా అన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తాం మీరు చెప్పినట్టు ఇమీడియట్ గా సిఎస్ గారు కన్సర్న్ సెక్రటరీస్ కన్సర్ సెక్రటరీస్ అంతా నోట్ చేసుకోండి మీ డిపార్ట్మెంట్ లో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ లేకుండా ఒకప్పుడు ఎరస్టమైల్ జిల్లాలో ఉండే పవర్స్ లేకపోతే ఆ పవర్స్ వెతికివ్వడం గానీ లేకుంటే మీరు ఆ పోస్ట్ని ఎలివేట్ చేయడం కానీ మీరు చేయాలి ఈ రెండు పేరు గుర్తుపెట్టుకొని డిస్టిక్ టేజ్ యూనిట్ అన్నప్పుడు విత్ ఆల్ పవర్స్ మనం వాళ్ళకి ఇచ్చే పరిస్థితిలో ఉండాలి ఆల్ డిపార్ట్మెంట్స్ కంపైల్ చేయండి సార్ ఐ థింక్ వి విల్ విల్ ఇఫ్ యూ పర్మిట్ సార్ విల్ క్లోజ్ నౌ బికాస్ సర్ ఈస్ నైన్ ఇలెవెన్ ఓకే వన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ బిహైండ్ షెడ్యూల్ సార్ సో Uh, sir, as per convention, sir, one of the collectors does the vote of thanks, sir. So, if you, uh, I'll invite Sumit, collector Chittu, to propose a vote of thanks. Mala, SP good. vaal ke Sir, it's a collector's conference, sir, so we'll call it. Okay. leh arukunta Join lu dappa, wala conference Okay, carry on. Respectfully, sir. Sir, I express uh, on behalf of all the collectors as well as on behalf of all the SPs my gratitude for uh, conducting this uh, conference. Uh, this is a very useful platform, sir. It has uh, taught us uh, many issues, it has given us new perspectives also. And uh, when we go back to the district, uh, it will help us to focus on major key items, government policies also sir you have informed us to be humane in our approach whenever public uh, comes to us we have to resolve their grievances we have to see overall perspective not only the rules but the intention by which the public has come to us sir so uh, it is a huge challenge for us sir in the coming days and uh, we assure you that uh, we will rise up to the expectations thank you very much we will assemble for dinner uh, which is in the park or there where the collectors and NSPs will get a uh, time to interact with the honourable CM and also the ministers. Thank you very much. Thank you, sir, first survey. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ లో జరిగినప్పుడు దాదాపు ఒక సిక్స్టీ ఫైవ్ థౌసండ్ యాకర్స్ అంతా గజెట్ పబ్లికేషన్ అయిపోయింది సార్ అప్పుడు బైఫర్కేషన్ అయిన తర్వాత టూ థౌజండ్ త్రీలో టూ థౌసండ్ టూ థౌసండ్ త్రీలో స్టార్ట్ అయింది సార్ సెకండ్ సర్వే టూ థౌసండ్ త్రీ ప్రకారం మనకి ఇప్పుడు సర్వే జరుగుతుంది సార్ సో ఐ రిక్వెస్ట్ ఆల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ డిస్టిక్ కలెక్టర్స్ దీంట్లో క్లియర్గా జియో ఎయిటీన్ ప్రకారం కూడా లేదా డిస్ట్రిక్ట్ మనం కంటి వేసాం సార్ జియో ఎయిటీ ప్రకారం డిస్ట్రిక్ట్ లెవెల్ మైనారిటీస్ ప్రొడక్షన్ కమిటీ అని వేరే ద చైర్మన్ ఎస్పీ డిస్టిక్ట్ రిజిస్టర్స్ అంతా ఉన్నారు సార్ ఇది కైండ్లీ మనకి ఫోర్ థౌసండ్ ప్రాపర్టీస్ అన్ని రివ్యూ సర్వే జరుగుతున్నాయి సార్ ఇవన్నీ ప్రాపర్టీస్ కూడా అర్బన్ బేస్డ్ ప్రాపర్టీస్ సర్వే ప్రాపర్టీ ఎక్స్టెండ్ తక్కువ ఉన్నా సరే వెరీ వాల్యుబుల్ ల్యాండ్స్ ఉన్నాయి సార్ ఇవన్నీ సో ఇవన్నీ కూడా మనం యాక్షన్ ప్లాన్ ఇవ్వడం జరిగింది సార్ ఒక సర్వే తక్కువ ఉన్నా సరే మినిమమ్ గా చూసుకుంటే సార్ ఒక సిక్స్ డిస్ట్రిక్ట్స్ మాత్రమే టూ హండ్రెడ్ ప్రాపర్టీస్ అబవ్ ఉన్నాయి సార్ ఒక్కొక్క జిల్లాకు సంబంధించి సో డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ కొంచెం రివ్యూ చేస్తారు ఈ ఐటమ్ రెవెన్యూ ఆఫీసర్స్ కాన్ఫరెన్స్ చెప్పినప్పుడు కూడా కైండ్లీ ఇన్కార్పొరేట్ చేస్తే వర్క్ బోర్డ్ ప్రాపర్టీస్ ఆల్సో ఇన్ ద కాన్ఫరెన్స్ ఎజెండా అండ్ ఆల్సో మనకి డిస్టిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ ఇస్ ద డిస్ట్రిక్ట్ వర్క్ ఆఫీసర్ ఆల్సో డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ కూడా ఒకసారి రివ్యూ చేసుకుంటే అర్బన్ ప్రాపర్టీస్ అని అని ఒకసారి మనకి కన్ఫ్యూజన్ ఎందుకంటే ఇవన్నీ కూడా దీ రికార్డ్ ఈజ్ మెయింటైన్ బై రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది ఐఎఫ్ఆర్ అనేసి మనకి ఇన్నామ్ ఫేర్ రిజిస్టర్ అనేసి ఇనిషియల్ గా ఉంటుంది సో ది షుడ్ నాట్ బి ఎనీ అంబిగ్యూటీ అంటే చాలా చోట్ల మా ప్రాపర్టీస్ వర్క్ ప్రాపర్టీ కింద రిజిస్టర్ చేశారు సర్వేలో మాకు నోటీసులు లేవు మాకు తెలియకుండా జరిగింది అన్నది చాలా పిటిషన్స్ వస్తున్నాయి కాబట్టి కైండ్లీ కలెక్టర్స్ మే అట్లీస్ట్ మంత్ ఒకసారి మీటింగ్ పెడితే ఇవన్నీ రిట్రస్ అవుతాయి సార్ ఇవి దీంట్లో కాకుండా ఇంకా హై అండ్ ప్రాపర్టీస్ ఎస్పెషలీ మన గుంటూరు డిస్టిక్ లో ఉన్నా సరే ఒకసారి కలెక్టర్స్ ఫెన్సింగ్ ప్రొబైజ్ ప్రాబ్లమ్ పెట్టినా సార్ స్మాల్ ఎక్స్టెంట్ ఆఫ్ అమౌంట్ రిలీజ్ ఫ్రమ్ ద వర్క్ బోర్డ్ అమౌంట్ సార్ సో ఇది కాకుండా సార్ టూ థౌజండ్ ఫోర్టీన్ అండ్ నైన్టీన్ లో ఇంపార్టెంట్ వర్క్స్ చేయడం జరిగింది సార్ ఎస్పెషలీ హజ్ హౌస్ ఎట్ కడప సార్ ఒక పదిహేను కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది సార్ దాంట్లో ఎయిటీ పర్సెంట్ ఆఫ్ వర్క్ కూడా అయిపోయింది ఆ రిక్వెస్ట్ కలెక్టర్ కడప ఒకసారి రివిజిట్ చేసి బ్యాలెన్స్ వర్క్ ఎలా కంప్లీట్ చేయాలి హౌ టు బ్రింగ్ దట్ ఇన్స్టిట్యూట్ అంటే స్ట్రక్చర్ ఇన్ ఆపరేషన్ అంటే ఏం చేయాలి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ చూడండి అలా గుంటూరు కలెక్టర్ ఆల్సో రిక్వెస్ట్ క్రిస్టియన్ బోర్మ కట్టడం జరిగింది సార్ కూడా ఒక టెన్ క్రోర్స్ ఖర్చు పెట్టడం జరిగింది టూ థౌసండ్ ఫోర్టీన్ అండ్ నైన్టీన్ మధ్యలో అది కూడా బ్యాలెన్స్ వర్క్ మిగిలిపోయింది సార్ గుంటూరులో కూడాను ఒకసారి రివ్యూ చేసుకుని బ్యాలెన్స్ వర్క్ ఎలా చేయాలని చేస్తే గివ్ సమ్ సపోర్ట్ అండ్ ఆల్సో టేక్ ఇన్స్ట్రక్షన్ ఫ్రమ్ సీఎం గారు తీసుకుని ఇస్తామండి రీజ్ ఆర్ టూ ఇంపార్టెంట్ వర్క్ సార్ అల్మోస్ట్ సబ్మిషన్ సార్ ఈ మైనారిటీ డిపార్ట్మెంట్ అంతా టూ థౌసండ్ ఫోర్టీన్ టు నైన్టీన్ ఆల్మోస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ వర్క్ చేయడం జరిగింది సార్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అవన్నీ కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఆగిపోయినాయి సార్ రాజస్థాని దాంట్లో మనకి హాస్టల్స్ ఉన్నాయి రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి సార్ వర్కింగ్ మన్ హాస్టల్స్ ఉన్నాయి ఒకసారి డిస్ట్రిక్ట్ రివ్యూ అయినా సార్ డిపార్ట్మెంట్ రివ్యూలో ఒకసారి ఇవన్నీ కూడా రీఫార్మిలేట్ చేసుకుని మళ్ళీ ఒకసారి వస్తాం సార్ అయిపోయిన తర్వాత ఒకసారి న్యూ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కలెక్ట్ కార్యక్రమం జరుగుతుంది సార్ థ్యాంక్ యూ अंदर नमस्कार सर उमेन अंड च वेलफेर की संबंधी की परफॉर्मेंस इंडिकेटर एवरी वेरी वेल अवेयर अबाउट इट इन इंडिया आंध्र प्रदेश स्टा टेन्डवेट वेस्टिंग वी आर इन पोजीशन सर बट हव एवर दिस् अचीवेंट डजें बिलांग ईक् डिस्ट्रिक्स అర్స్వేల్ విజయనగరం అనంతపురం కర్నూల్ ఆర్ కామన్లీ సీన్ అక్రాస్ దర్స్ పేరింగ్ డిస్ట్రిక్ట్స్ విత్ సిక్స్ కలెక్టర్స్ ఐ రిక్వెస్ట్ టు క్లీన్లీ అబ్జర్వ్ ద ప్రోగ్రెస్ ఇన్ యువర్ డిస్టిక్ ఆస్ వెల్ ఆస్ వాట్ ఆర్ ద రీజన్స్ వై ఇట్ ఈ సో ఇన్ యువర్ ఏరియాస్ సార్ డైరెక్ట్లీ ఆర్ ఇన్డైరెక్ట్లీ ఆల్ దీస్ ఇండికేటర్స్ ఆర్ రిలేటెడ్ టు చైల్డ్ మ్యారేజెస్ మీరు ముహూర్తం పెట్టుకున్న తర్వాత ఆపుతాం పెళ్లిళ్ళు అంటే కొడతానికి వస్తారు తప్ప ఎవరు విన్నారు మీ మాట దాట్ ఈస్ వాట్ ద డిపార్ట్మెంట్ ఈస్ డూయింగ్ రైట్ నౌ మీరు టోల్ ఫ్రీ నెంబర్ ని గమనించినా కూడా నాట్ ఈవెన్ ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఆఫ్ కాల్స్ ఆఫ్ నీట్ టు స్టాపేజ్ ఆఫ్ ద చైల్డ్ మ్యారేజెస్ సో ఐ రిక్వెస్ట్ ఆల్ ద కలెక్టర్స్ టు స్టార్ట్ యో వర్క్ జస్ట్ లైక్ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఎలాగైతే మనం ప్రైమరీ లెవెల్ నుంచి మనం చెప్పుకుంటూ వస్తున్నామో నాట్ అట్ ద ఏజ్ వేర్ దర్ లైబుల్ ఫర్ మాలిస్టేషన్ అలాగే పన్నెండు పదమూడు ఏళ్ల నుంచి మీరు చైల్డ్ మ్యారేజెస్ కి గా మీరు ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ తో ఆస్ వెల్ ఆస్ కన్వర్జన్స్ ఫ్రమ్ ఆల్ డిపార్ట్మెంట్స్ అట్ ఆల్ లెవెల్స్ బోత్ జిస్ హ్యావ్ బిన్ ఇష్యూడ్స్ జివో ఎంఎస్ థర్టీ వన్ అండ్ థర్టీ నైన్ బోత్ డిస్ప్లెయింగ్ దక్ట్ యాజ్ వెల్ ఆస్ డీటెయిల్ రూల్స్ హావ్ బిన్ గివెన్ ఐ హోస్టెడ్ బోత్ ఆఫ్ ద జివోస్ ఇన్ యోర్ గ్రూప్స్ కైండ్లీ గో త్రూ దెమ్ ఈ బెస్ట్ ప్రాక్టీసెస్ ఆఫ్ వన్ a ఈ uh, we మోడల్ ready to emulate that in the rest రెస్ట్ ఆఫ్ districts also however ఆల్ దట్ డిపార్ట్మెంట్ షుడ్ కన్వర్జ్ అండ్ బై మీన్స్ ఆఫ్ ఎ నోడల్ ఆఫీసర్ ఫర్ ఈచ్ మండల్ ఆస్ వెల్ ఆ మేబీ ఫర్ విలేజ్ ఆల్సో వేర్ దిస్ ఈస్ రాంపెంట్ వీ నీడ్ టు టార్గెట్ దిస్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ని కలుపుకోకుండా వెళ్లినప్పుడు ఏమవుతుందంటే ఒక అంగన్వాడీ వర్కర్ గానీ లేకపోతే ఒక మహిళా పోలీస్ గానీ ఇది చెప్పినప్పుడు తన క్యారెక్ ఐ మీన్ ఉద్యోగానికి కాకుండా లైఫ్ కి కూడా భద్రత లేనటువంటి సిచ్యువేషన్స్ కూడా వస్తున్నాయి కాబట్టి ఐ అర్జ్ ఎవ్రీ కలెక్టర్ టు టేక్ ఇట్ అఫ్ బికాస్ దిస్ ఇస్ ఎ మోస్ట్ ఆఫ్ ద సీరియస్ సోషల్ ఈవెల్ ఆర్ గోయింగ్ త్రూ అండ్ ఎక్సెప్ట్ వెస్ట్ గోదావరి ఆల్మోస్ట్ ఎవ్రీ డిస్ట్రిక్ట్ ఈజ్ ఇన్ వర్స్ట్ ఇండెక్స్ రిగార్డింగ్ దిస్ చైల్డ్ మ్యారేజ్ సో క్లీన్లీ ఆర్ ఆల్సో అబ్జర్వింగ్ ఫ్రమ్ ద స్టేట్ వాట్ ఆర్ యాక్టివిటీస్ డన్ బై ఈచ్ డిస్ట్రిక్ట్ బై త్రూ ద గ్రూప్ క్రియేటెడ్ ఫర్ దిస్ పర్పస్ Kindly cooperate and then come up with innovative ideas if you have any pertaining to your group. So, rather than the child marriages, the supplies uh, where we are almost uh, spending 1800 crore per year, uh, supplies are heavy, slide in a we are taking it with a pinch of salt because the collectors very well know sometimes commodities reach but they are not entered. Sometimes it is entered but they don't reach. అండ్ ఇఫ్ ఇట్ ఈస్ డిస్ట్రిబ్యూటెడ్ వి డోన్ నో హూ ఈస్ కన్స్యూమింగ్ ఇంట్లో ఎవరు అవి